హాయ్ అందరికీ, చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నాను. ఈ వీడియో వచ్చేసి మా పాపని కరాటే క్లాస్లో జాయిన్ చేయడం గురించి. నా ఏజ్ వచ్చేసి త్రీ ఇయర్స్ టెన్ మంత్స్. తను ఇప్పుడు జంప్ చేసింది కదా, తనే మా పాప. యాక్చువల్లీ అందరికన్నా తనే చిన్నగా ఉంది. బట్ నాకు నాకు అనిపించింది ఏంటంటే తనకి నేర్చుకోవాలి అనే ఎంతూజియాజం చాలా ఎక్కువ అనమాట. ప్రతిదీ ఇలాంటి యాక్టివిటీస్ అయితే చాలా ఇష్టంగా చేస్తుంది. సర్లే ఒక ట్రయల్ క్లాస్కి తీసుకెళ్తే తెలుస్తుంది కదా తను ఎంతవరకు చేయగలదు అని ట్రయల్ క్లాస్కి ఇలా తీసుకొచ్చాము. మేము ఉండేది దుబాయ్లో. ఇక్కడ ఫీజులు ఎలా ఉంటాయని నేను ఇంకో వీడియోలో చేసి చెప్తాను. కరాటీకి, ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్కి ఫీజెస్ ఎలా ఉంటాయని. అమ్మాయిలకి కరాటీ ఎంత ఇంపార్టెంట్ అంటే వాళ్ళు ఎక్కడున్నా వాళ్ళ కోసం వాళ్ళు ఫైట్ చేయగలగాలి. అండ్ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా ఒకరి కోసం ఒకరి హెల్ప్ కోసం చూడకూడదు. వాళ్ళంతట వాళ్ళు ముందుకెళ్ళాలే కానీ ఎవరిపైన డిపెండ్ అవ్వకూడదు. నా దృష్టిలో మా అమ్మాయిని నేను అలాగే పెంచాలని నేను అనుకుంటున్నాను. సో చిన్నప్పటి నుంచి వాళ్ళకి అదొక అలవాటుగా మారితే ఎప్పటికైనా వాళ్ళంతట వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిలబడగలరు. కరాటే అంటే ఒక ఫైటింగ్ ఒకటే కాదు, they can do anything అనే కాన్ఫిడెన్స్ని క్రియేట్ చేస్తుంది. తన ఎనర్జీ, తన హ్యాపీనెస్ చూసి తన్ని జాయిన్ చేశాము. ఇలా యూనిఫామ్ ఇచ్చారు. ఇది ఫస్ట్ డే వెళ్ళే ముందు ఈ వీడియో రికార్డ్ చేశాను. అది తీసుకున్న టెన్ మినిట్స్ ట్రయల్ క్లాస్లోనే చిన్న చిన్నవి నేర్చుకొని ముందు చేసి చూపిస్తుంది. యూనిఫామ్లో చాలా క్యూట్ ఉంది కదా.
Do you like to go to karate?
Yeah.
You want to go to karate class?
Yes.
నువ్వు కరాటీలో ఏం చేస్తావు?
Dishum.
ఆహా, ఇంకేం చేస్తావు?
Dishum. Dishum.
ఇంకేం చేస్తావు?
చేస్తా.
ఈ వీడియో వచ్చేసి ఒక ఫైవ్ క్లాసెస్ తర్వాత రికార్డ్ చేసింది. ఫైవ్ క్లాసెస్లోనే ఎలా చేయాలి ఏంటి అని చెప్పి చిన్న చిన్నగా నేర్చుకొని వచ్చి ఇంట్లో పర్ఫామ్ చేస్తూ ఉంటుంది. ఈ ఏజ్లో వాళ్ళ ప్రతి పని వాళ్ళకి ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. సో బెస్ట్ స్టేజ్ అనమాట ఇది ఏదైనా నేర్చుకోవాలంటే. Thank you for watching.